జమ్మికుంట పట్టణంలోని 30వ వార్డులో కౌన్సిలర్ మద్ది లావణ్య ఆధ్వర్యంలో సభను నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో భాగంగా లబ్ధిదారుల ఎంపికకు సంబంధించిన విషయాన్ని వార్డు ప్రజలతో పాటు గ్రామంలోని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వార్డు సభలను, గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని 30 వార్డులో కౌన్సిలర్ మద్ది లావణ్య ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులు సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని పలువురు లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్లతో పాటు రేషన్ కార్డులకు సంబంధించిన విషయం గురించి అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానని పేర్కొన్నారు.
ఈరోజు 30 వార్డులో వార్డు సభ ప్రభుత్వం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. ఈ వార్డు సభ ద్వారా ప్రజలు ఇందిరమ్మ ఇండ్లకి కొత్త అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మరియు కొత్త రేషన్ కార్డుల కోసం రేషన్ కార్డులో పేర్లు మార్పు చేసుకోవడానికి కానీ అప్లికేషన్స్ ఎక్కువగా వస్తున్నాయి. మరి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, చాలా మందికి కొత్త రేషన్ కార్డులు కావాలి. ఇందిరమ్మ ఇండ్లకు కూడా చాలా మంది అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ప్రభుత్వం చేయాలి. ఆ పథకాన్ని తొందరగా అందరికీ వచ్చే అవకాశం కల్పించాలని ఈ వార్డు సభ ద్వారా నేను తెలియజేస్తున్నాను. కొత్త రేషన్ కార్డులు మరియు పేర్లు, పిల్లల పేర్లు చాలా తక్కువ మందికి లేవు. వారి పేర్లు, పిల్లల పేర్లు కూడా అందరూ యాడ్ చేసి ఈ ప్రక్రియని తొందరగా కంప్లీట్ చేయాలని మా వార్డు ప్రజల ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
గ్రామ వార్డు సభ పెట్టడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఒక్క పేదోనికి ఇచ్చిన పాపాన పోలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని వారికి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చేదానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి ఒక్క నిరుపేదకు ఎవరైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకు ఖచ్చితంగా రేషన్ కార్డు వస్తుంది. రెండోది ఇందిరమ్మ ఇల్లు 69 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు 69 మందిలో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి బీపీఎల్ సంబంధించిన కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకుంది.